అయితే పెను ప్రమాదం, విశాఖపట్నంలో పేలిన గ్యాస్ సిలిండర్. అవును, వంట చేస్తూ ఉండగా పేలిందా లేదంటే ఎవరు లేనప్పుడు పేలిందా అనేది మనకైతే తెలియదు రావాల్సింది. విశాఖలో పేలిన వంట గ్యాస్ సిలిండర్ ముగ్గురు మృతి. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. నగరంలోని విశాఖపట్నం నగరంలో ఫిషింగ్ హార్బర్ సమీపంలో గ్యాస్ సిలిండర్ పేలింది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. స్క్రాప్ దుకాణంలో సిలిండర్ పేలటంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. సో ఈ విధంగా నగరంలో మనం చూసుకున్నట్లయితే పెను ప్రమాదం సంభవించిందనమాట. ఆల్రెడీ ప్రజలకైతే చెబుతూ ఉన్నారు, ప్రజలందరూ కూడా గ్యాస్ వినియోగించే సమయంలో చాలా జాగ్రత్తలు అయితే పాటించాలని, లేని పక్షంలో ఇలాగే ప్రమాదం జరుగుతుందని చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే విశాఖపట్నం నగరం నడిబొడ్డుల గ్యాస్ సిలిండర్ పేరి ముగ్గురు అయితే ముగ్గురు అయితే చనిపోయే పరిస్థితి వచ్చింది. ఈ విధంగా ఆ ప్రజెంట్ పట్టణంలో ఆ ఏరియా అంతా కూడా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే ఉన్నాయన్నమాట. మొత్తం అక్కడికైతే ఈ ఫైర్ ఇంజిన్లు అయితే వచ్చి మొత్తాన్ని కూడా ఆర్పీ లెవెల్ అయితే చేస్తున్నాయి. సో ఇది మనకు తాజా సమాచారం ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.